మద్యం కుంభకోణం కేసులో రెండో అనుబంధ అభియోగపత్రాన్ని సిట్ అధికారులు నేడు విజయవాడ ACB కోర్టులో దాఖలు చేయనున్నారు. ముడుపుల రవాణాలో కీలకంగా వ్యవహరించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని మిత్రుడు వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణ ప్రమేయంపై ఛార్జిషీట్లో పొందుపరిచినట్లు సమాచారం.
వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు రెండో అనుబంధ అభియోగ పత్రాన్ని నేడు దాఖలు చేయనున్నారు. జగన్కు అత్యంత సన్నిహితుడు, మద్యం కేసులో ముప్పై ఎనిమిదవ నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ముప్పై నాలుగవ నిందితుడిగా ఉన్న అతని స్నేహితుడు సిహెచ్ వెంకటేష్ నాయుడు, ముప్పై ఐదవ నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి ప్రధాన అనుచరుడు ఎం బాలాజీ కుమార్ యాదవ్, ముప్పై ఆరవ నిందితుడిగా ఉన్న వ్యక్తిగత సహాయకుడు ఈ నవీన్ కృష్ణల ప్రమేయం పాత్రపై దర్యాప్తులో వెల్లడైన అంశాల్ని తాజా అభియోగ పత్రంలో పూర్తి వివరాలతో పొందుపర్చినట్లు సమాచారం. మద్యం సరఫరా కంపెనీల నుంచి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ములో కొంత మొత్తాన్ని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు చేరవేయడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కర్త, కర్మ, క్రియగా వ్యవహరించినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ముడుపుల సొమ్ము తరలింపు, కలెక్షన్ పాయింట్లకు చేరవేయడంలో చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడు కీలకంగా ఉన్నట్లు, బాలాజీ, నవీన్ కృష్ణలు వారికి సహకరించినట్లు సిట్ గుర్తించింది. దీనికోసం తుడా వాహనాలు వినియోగించినట్లు తేల్చింది. ఈ సమాచారంతో పాటు ఆ నిధులు ఎవరెవరికి చేర్చారో ఈ అభియోగ పత్రంలో పొందుపర్చినట్లు సమాచారం. కాల్ డీటెయిల్ రికార్డులు, సెల్ టవర్ లొకేషన్లు, టవర్ డంపులు, డివైస్ యాక్టివిటీ, టోల్ ప్లాజాల దగ్గర వాహనాల కదలికల సమాచారం, ఫోరెన్సిక్ నివేదికల్ని ఈ అభియోగ పత్రంతో పాటు కోర్టుకు సమర్పించనున్నారు. మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన నల్లధనంలో కొంత మొత్తాన్ని వైట్లోకి మార్చుకునేందుకు చెవిరెడ్డి తన బినామీల పేరిట పలు డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున భూముల లావాదేవీలు నిర్వహించినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. తిరుపతి జిల్లా గూడూరు సమీపంలో ఆరు కోట్ల రూపాయల నగదు రూపంలో చెల్లించి రెండు వందల అరవై ఎకరాల భూమి కొనుగోలు చేసి రెండు నెలల్లోనే దాన్ని ఇరవై ఆరు కోట్లకు విక్రయించి ఆ సొమ్మంతా వైట్గా మార్చుకున్నట్లు సిట్ గుర్తించింది. తిరుచానూరులో ఆలయ ప్రధాన అర్చకుడి భార్య పేరిట ఉన్న రెండు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాల భూమిని నల్లధనంతో కొనుగోలు చేసేందుకు ఎనిమిది బినామీ కంపెనీలు ఏర్పాటు చేసినట్లు వెల్లడైంది. మద్యం ముడుపుల సొత్తుతో టాంజనియాలో ఇనుప ఖనిజ కర్మాగారం నిర్మాణానికి చెవిరెడ్డి యత్నించినట్లు తేలింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఈ ఏడాది జనవరిలో ఆ దేశానికి వెళ్లినట్లు సిట్ గుర్తించింది. తాడేపల్లి ప్యాలెస్ సమీపంలో ఏర్పాటు చేసుకున్న మద్యం ముడుపుల డెన్కు హ్యాండ్లర్గా వ్యవహరించిన ప్రణోయ్ ప్రకాష్తో చెవిరెడ్డి భేటీ అయినట్లు సిట్కు ఆధారాలు లభ్యమయ్యాయి. గతేడాది సార్వత్రిక ఎన్నికల సమయంలో గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షల మద్యం ముడుపుల సొమ్ముతో చెవిరెడ్డికి ఉన్న సంబంధాల గుట్టును సిట్ రట్టు చేసింది. ఈ వివరాలన్నీ సమగ్రంగా తాజా అభియోగ పత్రంలో పొందుపర్చినట్లు సమాచారం. ఈ కేసులో సిట్ జూలై పంతొమ్మిదిన ప్రధాన అభియోగ పత్రాన్ని దాఖలు చేసింది. ఆగస్టు పదకొండున మొదటి అనుబంధ అభియోగ పత్రం వేసింది. నేడు రెండో అనుబంధ అభియోగ పత్రాన్ని వేయనుంది. ఇవాళ వేసే దానితో కలిపి మొత్తం మూడు అభియోగ పత్రాలు వేసినట్లవుతుంది. మనీ ట్రయల్ వివరాలు ఇందులో పొందుపర్చినట్లు సమాచారం. ఈ కేసులో సిట్ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు, పంతొమ్మిది సంస్థల్ని నిందితులుగా చేర్చింది. పన్నెండు మందిని అరెస్టు చేసింది. ముప్పై ఒకటవ నిందితుడిగా ధనుంజయ రెడ్డి, ముప్పై రెండవ నిందితుడిగా కృష్ణమోహన్ రెడ్డి, ముప్పై మూడవ నిందితుడిగా బాలాజీ గోవిందప్ప, ముప్పైవ నిందితుడిగా ఉన్న పైలా దిలీప్ బెయిల్పై బయటకొచ్చారు. ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు సహా మొత్తం ఎనిమిది మంది జైల్లో ఉన్నారు. వీరిలో నలుగురిపై తాజా అభియోగ పత్రం వేయనున్నారు.